Welcome to S S V T V five news channel. అక్రమ నిర్మాణాలకు అడ్డాగా మారుతున్న గ్రీన్ ఫీల్డ్ ల్యాండ్స్. నిజమైన స్థలం యజమానులు కట్టడానికి వెళ్తే ఏ పర్మిషను రాదు. అదే కొంతమంది బడాబాబులు తలుచుకుంటే రాత్రికి రాత్రే నిర్మాణాలు యథావిధిగా సాగుతాయి. నిజమైన స్థలం యజమానులు ఆఫీసుల చుట్టూ తిరిగినా పట్టించుకున్న అధికారులు లేరు. ఈరోజు మేజర్ పీయూష్ గౌర్ వారి స్థలానికి వెళ్ళగా చేదు అనుభవం ఎదురైంది. అక్కడ వీరి స్థలంలో బాక్సులు మరియు కన్స్ట్రక్షన్ మెటీరియల్ వేరే వాళ్ళు అక్రమంగా అమ్ముతున్నారు. తమ సొంత స్థలాన్ని అక్రమదారుల నుంచి కాపాడుకోవడానికి ప్రహరీ గోడ కట్టడానికి వెళ్తే ఉన్నత అధికారుల నుండి పర్మిషన్ దొరకలేదు. గతంలో ఈ స్థలం విషయంలో అల్వాల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. తన స్థలాన్ని రక్షించాలని, అధికారుల దృష్టికి తీసుకువెళ్లాలని మీడియా ద్వారా తన ఆవేదనను తెలియజేస్తూ మాట్లాడిన మేజర్ ఆఫీసర్.
మా ఏరియా ఆర్కేపురంలో మా ఏరియా ఉంది, ప్లాట్ ఉంది. ఎయిటీ ఎయిట్లో నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో అప్రాక్సిమేట్లీ థర్టీ సిక్స్ ఇయర్స్ ముందు మేము ఈ ప్లాట్ కొన్నాం. Plot number one, survey number three seventy three and three sixty three sixty four ఈ సర్వే నంబర్స్ ప్లాట్ మేము తీసుకున్నాం. అండ్ ఈ ప్లాట్లో ఎన్క్రోచ్మెంట్ అవుతుంది, చాలా ఎన్క్రోచ్మెంట్ అవుతుంది. అదే దాని గురించే వన్ ఇయర్ ముందు మేము కంప్లైంట్ ఇచ్చినాం పోలీస్ స్టేషన్కి. Police station, Alwal police station వాళ్ళు చాలా సపోర్ట్ చేస్తున్నారు మాకు. వాళ్ళు చెప్పారు కి మీరు బౌండరీ కట్టేయండి. ఎంఆర్ఓ ఆఫీస్లో వెళ్తే ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వాళ్ళు కూడా మాకు సర్టిఫికేట్ ఇచ్చేసారు కి మీరు ఆ, చేసేయండి. కానీ ఇప్పుడు మొత్తం ఎలక్షన్స్ అయ్యాయి. ఎలక్షన్స్ అయిపోయిన సెప్టెంబర్లో ఎలక్షన్స్ అయ్యాయి. దాని తర్వాత మొత్తం ఎంఆర్ఓ ఆఫీస్ చేంజ్ అయిపోయింది. వాళ్ళ ప్రభుత్వం మొత్తం చేంజ్ చేసేసారు. సో అప్పుడు ఇప్పుడు నేను ఈరోజు మళ్ళీ వెళ్ళి ఎంఆర్ఓ దగ్గర మాట్లాడుతున్నా. వాళ్ళు ఏమంటున్నారంటే ట్యూస్డే వచ్చి ఇక్కడ సర్వే చేస్తారు మళ్ళీ. అండ్ ఈ ప్రాపర్టీ మాదే, ఫార్టీ ఇయర్స్ నుంచి మాదే ప్రాపర్టీ, మేమే పెట్టుకున్నాం. జస్ట్ మేము గోడ కట్టడానికి మాకు చాలా ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ ఏ- ఎప్పుడైనా ఏదైనా చేస్తే చాలా గుండాలు వచ్చేస్తారు. ఎమ్మెల్యే శంకర్రావు ఆ, గుండాలు వచ్చేస్తారు. అండ్ వాళ్ళు జైల్లో కూడా వెళ్ళారు. దీని గురించే వాళ్ళు ఒకసారి జైల్లో కూడా కట్ చేసి వచ్చేసారు. మరి దాని తర్వాత కూడా మాకు చాలా ప్రాబ్లం వస్తున్నాయి. నేను ఆర్మీ వాడిను అండ్ నాకు రావడానికి చాలా ప్రాబ్లం అవుతుంది ఇక్కడ. నేను త్రీ ఫోర్ మంత్స్లో ఒకసారి రావచ్చు. So I just request the government కి నాకు జస్ట్ ఒక బౌండరీ కట్టడానికి పర్మిషన్ ఇచ్చేస్తే ఎవరు నా ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ చేయరు. సో నాది ఇదే request, please if it can be accepted.